Audio Jungle. Audio Jungle.
ఇన్స్పైర్ అవార్డ్స్ మనకు ఓరియంటేషన్ మరియు వర్క్ షాప్ శ్రీ సరస్వతి శిశు మందిర్ సరస్వతి నగర్ సైదాబాద్ జోన్లో డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ సి ధర్మేంద్రరావు గారు నిర్వహించడం జరిగినది. గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారిని శ్రీమతి ఆర్ రోహిణి గారి ఆదేశాల మేరకు ఈరోజు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ శ్రీమతి సుకన్య గారు ఆధ్వర్యంలో ఇన్స్పైర్ అవార్డ్స్ మనకుపై అవగాహన సదస్సు శ్రీ సరస్వతి శిశు మందిర్ సరస్వతి నగర్లో జిల్లా సైన్స్ అధికారి సి ధర్మేంద్రరావు గారు అన్ని యాజమాన్య స్కూలు తమ స్కూల్ నుండి ఐదు ఐడియాస్ ఇన్స్పైర్ ఇన్స్పైర్ పోర్టల్లో సెప్టెంబర్ పదిహేను లోపల పొందుపరచవలని చెప్పడం జరిగినది. ఇందులో నవం ఫౌండేషన్ కోఆర్డినేటర్ శ్రీ శ్రవణ్ కుమార్ గారు టీచర్లకు డిజైన్ థింకింగ్ పై అవగాహన తెలపడం జరిగినది. అనంతరం తెలంగాణ స్కూల్ ఇన్నోవేషన్ మారథన్లో శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూలు భారతదేశంలో ఒక వెయ్యి మంది ఇన్నోవేటర్ జాబితాలో స్కూల్ విద్యార్థుల పేరు ఖరారైంది. ఇందుకు విద్యార్థుల్లో స్కిల్స్ డెవలప్ చేసినందుకు, విద్యార్థులకు ఇన్నోవేషన్ పట్ల ఆసక్తి చూపినందుకు పవన్ మిశ్రా వైస్ ప్రిన్సిపల్ గారికి జిల్లా సైన్స్ అధికారి సాల్వాతో సన్మానం చేయడం జరిగినది. అనంతరం స్కూల్ ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు మరియు గైడ్ టీచర్ పవన్ మిశ్రా గారికి ప్రోత్సహించినందుకు జిల్లా సైన్స్ అధికారి సాల్వాతో సన్మానం చేయడం జరిగినది.
Atal Laboratories. Thank you. Thank you. The motive in this regard, we have done in the marathon almost twenty-five projects, and now this time we are planning around uh, more than twenty-five projects. And not only projects, innovation come up, that should come up from the students itself. And the, they should, the innovation should imbibe into the students, and they have to come up with the innovation. We should not uh, feed them. We have to give them the concept. They have to think over that, and they have to come up with the innovation. Ready-made products lot are available in the market and on the YouTube also, their own innovation. In this regard, I am very much thankful even to the students. They are innovating. Thank you.
Okay, start sir.
అందరికీ నమస్కారం. నా పేరు C Dharmendra Rao, district science officer, Hyderabad district. ఇన్స్పైర్ అవార్డ్స్ మనకు ఓరియంటేషన్ అండ్ వర్క్షాప్ త్రూఅవుట్ హైదరాబాద్ పదహారు మండలాల్లో మేము చేపడుతున్నాము. గౌరవ గౌరవులైన మన DO గారు శ్రీమతి రోహిణి గారి ఆదేశాలతోటి మేము పదహారు మండలాల్లో ఈ యొక్క ఇన్స్పైర్ ఓరియంటేషన్ కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు ఎనిమిది మండలాల్లో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మేము శిశు మందిర్ సరస్వతి శ్రీ శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్ సరస్వతి నగర్కి రావడం జరిగింది. అయితే మేడం ప్రధాన ప్రధానాచార్యులు, తర్వాత వైస్ ప్రిన్సిపల్ పవన్ సార్, తర్వాత బోర్డు మెంబర్సు, వాళ్ళ మొత్తం వాళ్ళ యాజమాన్యం యొక్క పర్మిషన్ తోటి వాళ్ళ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక దాదాపు ఒక యాభై మంది టీచర్స్ రావడం జరిగింది. వాళ్లకు ఇన్స్పైర్ మీద మొత్తం అవగాహన, అవేర్నెస్ పెట్టడం జరిగింది. ఇన్స్పైర్ అనేది Department of Science and Technology New Delhi నుంచి మనకు ప్రతి సంవత్సరం ఇది ఉంటుంది. ఇది టూ థౌజండ్ నైన్ టెన్లో స్టార్ట్ అయింది. దీనికి ఇది ఇది ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అంటాము. అంటే ఈ Inspire Department of Science and Technology New Delhi మరియు నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ రెండు కలిపి దీనికి చేపడుతుంది. ఇది ప్రతి సంవత్సరము ప్రతి ఏటా ఉంటుంది. ఇది పిల్లలు తొమ్మిదో ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఎలిజిబిలిటీ ఉంటారు. ఇక్కడ ఈ సంవత్సరం నుంచి పన్నెండో తరగతి పిల్లలకు కూడా పదకొండు పన్నెండో తరగతి పిల్లలకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. పిల్లలు ఎప్పుడైతే ఐడియాస్ పంపిస్తారో ప్రతి స్కూల్ నుంచి ఒక ఫైవ్ ఐడియాస్ పంపించడం జరుగుతుంది. పిల్లల ఐడియాస్ అనేది స్కూల్ హెడ్ మాస్టర్ మెయిల్ నుంచి పంపించడం జరుగుతుంది. ఆ ఐడియాస్ సెలెక్ట్ అయిన ఐడియాస్కి ప్రతి స్టూడెంట్కి పది పది వేల రూపాయలు వాళ్ళ యొక్క ఐడియా పైన ప్రోటోటైప్ మోడల్ తయారు చేయడానికి ఒక నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ పం వాళ్ళ అమౌంట్ డిపాజిట్ చేస్తుంది. ఆ యొక్క అమౌంట్ తోటి గైడ్ టీచర్ యొక్క సపోర్ట్ ద్వారా వాళ్ళు ప్రోటోటైప్ తయారు చేస్తారు. ఈ ప్రోటోటైప్ అనేది డిస్టిక్ లెవెల్లో వాళ్ళు ప్రదర్శించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మేము డిస్టిక్ లెవెల్ సెయింట్ పయస్ స్కూల్లో చేపట్టడం జరిగింది. నూట యాభై ఎగ్జిబిట్స్ త్రూఅవుట్ హైదరాబాద్ నుంచి ప్రదర్శించబడ్డది. గౌరవ కలెక్టర్ గారు అనుదీప్ దుర్శెట్టి గారు రావడం జరిగింది చీఫ్ గెస్ట్గా. అయితే మేము ఈ ఈ ప్రోగ్రాంలో డిస్టిక్ లెవెల్లో పది పర్సెంట్ అనేది ఇన్స్పైర్ నామ్ నామ్స్ ప్రకారం పది పర్సెంట్ స్టేట్ లెవెల్కి విద్యార్థులకు పంపించడం జరిగింది. ఈ స్టేట్ లెవెల్లో జడ్చర్ల మహబూబ్నగర్ జిల్లాలో స్టేట్ లెవెల్ జరిగింది. అక్కడికేంచి హైదరాబాద్కేంచి ముగ్గురు స్టూడెంట్స్ సెలెక్ట్ అయినారు. అయితే ఈ విధంగా ప్రతి సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సరం నూట డెబ్బై ఐదు ఎగ్జిబిట్స్ ప్రదర్శింపబడుతున్నాయి. అక్టోబర్ నవంబర్ మన హైదరాబాద్ జిల్లాలో జరుగుతుంది. అయితే ఇక్కడికేంచి మనకు స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో పిల్లలకు అవకాశం ఉంది. నేషనల్ లెవెల్లో పిల్లలు ఎప్పుడైతే సెలెక్ట్ అవుతారో అరవై టాప్ సిక్స్టీ ఎగ్జిబిట్స్ మనకు రాష్ట్రపతి భవన్లో జరుగుతుంది. వాళ్లకు వా రాష్ట్రపతి భవన్లో ఎవరైతే ప్రదర్శిస్తారో విద్యార్థులు వాళ్లకు జపాన్ వెళ్ళి అక్కడ టెక్నాలజీ గురించి వాళ్ళకి ఎక్స్పోజర్ గురించి అవకాశం ఉంది. చాలా గొప్ప ఆపర్చునిటీ ఉంది. విద్యార్థులు టీచర్లు వీళ్ళందరూ హెడ్ మాస్టర్లు దీన్ని వినియోగించి పిల్లల భవిష్యత్తు గురించి దీన్ని చేపట్టాలని కోరుతున్నాను. Thank you for giving this opportunity.
Start చేయండి.
నమస్కారము. నా పేరు శివలీల. నేను సరస్వతి నగర్ శిశు మందిర్ స్కూల్, సరస్వతి నగర్ స్కూల్ ప్రధాన ఆచార్యగా పనిచేస్తున్నాను. సో ఈరోజు మా స్కూల్లో టూ ప్రోగ్రామ్స్ జరిగినవి. ఒకటి orientation, inspire orientation cum workshop, and one more is inspire programs, innovation programs. So ఈ ప్రోగ్రాము గవర్నమెంట్ నుంచి మా స్కూల్లో కండక్ట్ చేసినందుకు ధర్మేందర్ గారికి చాలా ధన్యవాదములు. సో ఇలాంటివి ఏమున్నా కూడా మా స్కూల్ నుంచి మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి మా స్కూల్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు అటెండ్ అయిన ప్రతి టీచర్స్కి ధన్యవాదాలు.